నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలం లక్కోరాల కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి, పాల్గొన్న కాంగ్రెస్ ఇన్ఛార్జి సునీల్ కుమార్ రెడ్డి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డిలు సమావేశంలో పాల్గొన్నారు. వేముల ప్రశాంత్ రెడ్డి గత పదిహేళ్లుగా బాల్కొండ నియోజకవర్గాన్ని మోసం చేశారన్నారు జీవన్ రెడ్డి. అక్టోబర్లో కాళేశ్వరంలోని మేడిగడ్డ ప్రాజెక్టు కుంగిపోతే ఎందుకు రివర్స్ పంపింగ్ ద్వారా నీటిని ప్రాజెక్టుకు మళ్లించలేదని దుయ్యబట్టారు. నియోజకవర్గానికి ధర్మపురి అరవింద్ చేసిందేమీ లేదని అన్నారు. అరవింద్ను గెలిపిస్తే ఉపయోగం లేదని, అభ్యర్థిని పరిగణలోకి తీసుకుని ఓటు వేయాలని కోరారు జీవన్ రెడ్డి.
మీరు ఎస్ఆర్ఎస్పి నీటిని తరలించే అవకాశాన్ని మేము రూపొందించని చెప్పిన ప్రశాంత్ రెడ్డి గారు పేర్కొంటారు కదా. ఎప్పుడు ఎప్పుడైతే మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టు కృంగిపోయింది అన్నట్టు ఒక విషయం తెలిసి వచ్చింది కదా. It was in October first week it was in October first week. నువ్వు వెను వెంటనే ఏదైతుందో ఆ మేడిగడ్డ జలాశయంకి వెళ్ళి అన్నారం శుద్ధిల ద్వారా ఏదైతుందో ఎల్లంపల్లి ద్వారా ఒక పది టీఎంసీ గట్ట శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు రివర్స్ పంపింగ్ చేస్తే వెళ్ళి సమస్య ఉత్పన్నం కాకపోతుండే కదా. ఏ ప్రభుత్వం అని ఉన్న నీటిని ఏ విధంగా వినియోగించటం, త్రాగునీటికి ఎవరైనా ప్రాధాన్యత ఇవ్వాలి, త్రాగునీటి అవసరాలను తీర్చుకోవటంతో పాటుగా సాగునీటికి ఏ విధంగా నీటిని వినియోగించుకోగలుగుతాము, ఏ మేరకు అవకాశం ఉన్నా ఒక అర టీఎంసీ నీరు విడుదల చేసే అవకాశం ఉన్నా కానీ మేము విడుదల చేస్తామని చెప్పి అష్యూరెన్స్ ఇచ్చింది. What anybody can do I'm telling, what anybody can do I'm telling. పంటలు కాపాడడం అనేది ఏ ప్రభుత్వమైనా బాధ్యత అని చెప్పి అంటున్నా, కాంగ్రెస్ పార్టీ బాధ్యత అని చెప్పి అంటున్నా, Congress party అది committed for it I'm telling చెప్పి అంటున్నా నేను. ఇలా పంట పరిహారానికి వచ్చినట్టయితే ఎన్నడన్నా ఒక్క రూపాయి ఇచ్చినావే? ఈ గవర్నమెంట్ ఏదైతే ప్రకృతి వైపరీత్యం చెప్పిన పంట నష్టపోతే పదివేల రూపాయలు ఇవ్వడానికి ఒక కార్యక్రమం రూపొందించి అంచనాలు సిద్ధం చేస్తున్నారు. ఇవాళ పంటల బీమా పథకం లేదు. నిజంగా పంటల బీమా పథకం రాష్ట్రంలో అమలు చేయగలిగి ఉండి ఉన్నట్టయితే ఇలా జరిగే నష్టాన్ని పూర్తి స్థాయిలో మనకు మీరు ఎస్ఆర్ఎస్పి నీటిని.